ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.
న్యాచురల్ ఫుడ్ కి ప్రెసెంట్ ఉండే ఫుడ్ కంటే ఇప్పుడు ప్రెసెంట్ ఉండే ఫుడ్ తీసుకోండి. అమ్మాయిలు మేము ఉన్నాం, మాకు అన్ని ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇష్యూస్ అని ఇవన్నీ అవన్నీ వచ్చేసాయి ఆల్రెడీ. మేము 20 ఇయర్స్ నుంచి న్యాచురల్ ఫుడ్ తినకుండా కొంచెం కల్తీ ఉన్న ఫుడ్ తినడంతో, కెమికల్స్ వాడి, ప్రిజర్వేటివ్స్ వాడి, అన్ని ఫుడ్స్ అలా ప్రిపేర్ చేసి మాకు పెట్టడం ద్వారా ప్రతి ఒక్కరికి హార్మోనల్ ఇష్యూస్ వచ్చేసాయి. 80% ఆఫ్ the girls కి ఇప్పుడు ఆల్రెడీ బయట హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయి. What we wanted here అనేది ఏంటంటే, న్యాచురల్ గా పండించి మన వాళ్ళకి ఆర్గానిక్ గా పెట్టాలి అని చెప్పేసి డైరెక్ట్ ఫామ్ నుంచి స్టోర్ కి తెచ్చి ఆర్గానిక్ గా పండిస్తున్నాం. అంటే కెమికల్స్ ఏమీ వాడకుండా, ప్రిజర్వేటివ్స్ లేకుండా, పాత పద్ధతుల్లో, ఓన్లీ పాత పద్ధతుల ద్వారా చేసుకొని ఇక్కడ ఆర్గానిక్ గా ఫామ్ నుంచి డైరెక్ట్ గా తెచ్చి ఇక్కడ అందిస్తున్నాం ఇక్కడ.
అంటే వాటికి వీటికి రేటు కూడా చాలా వ్యత్యాసం ఉంది. అంటే ఇప్పుడుండే జనరేషన్ లో దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. అంటే అందరికి అందుబాటులో ఉండదు.
ఇప్పుడుండే అందరికీ అందుబాటులోకి తేవాలనేదే మా ఆశ. మేము ట్రై చేస్తున్నాము, మంత్లీ సబ్స్క్రిప్షన్స్ కూడా పెడుతున్నాము. అండ్ మెయిన్ మెయిన్ సిటీస్ కి హైదరాబాద్, బెంగళూరు అండ్ చెన్నై కూడా ఫర్దర్ గా అందరికీ అందుబాటు చేయాలని చెప్పేసి ఈ ప్రయత్నం.
ఇప్పుడు మన ఆర్గానిక్ లో ఎన్ని రకాలు సంబంధించిన ఫ్రూట్స్ కానీ?
అన్ని రకాలైన ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మీకు డైలీ యూస్ మనం ఇంట్లో ఏది యూస్ చేస్తామో మినపప్పు దగ్గర నుంచి కందిపప్పు, మినపప్పు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని ఆర్గానిక్ గా పండించి తెస్తున్నాము. ఓన్లీ 80%, ఈ స్టోర్ లో మొత్తం 80% ఆర్గానిక్ అండి. ఓన్లీ ఫ్రూట్స్, ఓన్లీ ఇక్కడ మనకి ఇవి కాజూస్, ఇంకా మన దగ్గర పండనివి ఉంటాయి కదా, అది కూడా మేము ఆర్గానిక్ నుంచే తెప్పిస్తున్నాం. కేరళ నుంచి పెప్పర్ కానీ క్లోవ్స్ వాటి వరకు మాత్రమే బయట నుంచి వస్తున్నాయి ఇక్కడ. అది కూడా మంచి క్వాలిటీ గ్రేడ్ ఉన్నదే తెప్పిస్తున్నాము. మిగతావన్నీ కూడా మన ఫామ్ నుంచే తెప్పిస్తున్నాం. ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, పల్సెస్ కానీ అన్ని.
అంటే ఇప్పుడుండే జనరేషన్ లో ఏదైతే కూడా ఎక్కువ టేస్టీ ఫుడ్ తీసుకుంటారు. అలాంటిది ఏదైతే న్యాచురల్ కొంచెం టేస్ట్ తక్కువ, దాన్ని యాక్సెప్ట్ చేస్తారంటారా?
మన న్యాచురల్ ఫుడ్ నుంచి యాక్సెప్ట్ ఖచ్చితంగా చేస్తారండి. మన కోవిడ్ వచ్చిన తర్వాత జనాలందరూ మారిపోయారు. టేస్టీ ఫుడ్ కంటే హెల్దీ ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూసుకోండి, కరోనా వచ్చింది, అసలు ఏం తినాలో తెలియక అలా అయిపోయిన వాళ్ళు చాలా మందికి ఆర్గానిక్ ఆల్రెడీ మూవ్ అయిపోయారు. అంతకుముందు నేను కూడా మూవ్ అయిపోయాను, నాకు ఇంతకుముందు తెలియదు. బట్ తెలుసుకున్న తర్వాత ఆర్గానిక్ ఫుడ్ బెస్ట్ అని చెప్పేసి నేను కూడా మూవ్ అయిపోయాను ఆర్గానిక్ కి. సో అందరూ కూడా మాక్సిమం తెలుసుకుంటారు, అవగాహన వచ్చింది ప్రజలకి. సో
ఏం చెప్తారు మీరు? ఏదైతే ప్రజలకి ఏం చెప్తారు, ఏం చెప్తారు?
కెమికల్ ఫుడ్ తినడం కంటే కొంచెం డబ్బులు ఉన్నా కూడా పెట్టుకొని ఆర్గానిక్ ఫుడ్ తింటూ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ లోనే కదండి మనకు అన్ని వచ్చేది హెల్త్ బెనిఫిట్స్. సో ఆర్గానిక్ ఫుడ్ prefer చేయండి అని చెప్తున్నాను.
మీ పేరు?
అహల్య.